అందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు మన ఏ రంగంపేట గ్రామ పంచాయతీ నందు ఐఈసి టీం అంటే ssaat సంస్థ నందు ఉపాధి హామీ పథకంలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసే కోసం I E C team information education communication సంబంధించి ఒక టీంను ఏర్పాటు చేసి ఉపాధి హామీ శ్రామికుల్లో ఉత్సాహాన్ని పెంపొందించే కోసం శ్రామికులకు పథకంలో ఉన్నటువంటి అంశాలు మరియు చట్టం చెప్తున్నటువంటి అంశాలు, రాజీలేని అంశాలు, కూలీల హక్కులు, సౌకర్యాలకు సంబంధించి అవగాహన కల్పిస్తూ మరియు ఆ శ్రామికులకు పాటల ద్వారా కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో సామాజిక బృందం రావడం జరిగింది. అలాగే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జరిగిన పనుల మీద సామాజిక తనిఖీ బృందం గ్రామ పంచాయతీలో.
లేసిన రోయమ్మ మాయమ్మ, ప్రజాతనికి వారు కదిలిన రోయమ్మ మాయమ్మ.
పొద్దు పొద్దున లేసిన రోయమ్మ మాయమ్మ, ప్రజాతనికి వరు కదిలిన రోయమ్మ మాయమ్మ.
మానవ సేవే మాధవ సేవని వాడవాడలు తిరిగినారురా, గడప గడపయా తట్టినారురా, కూలి వాళ్ళను కలిసినారురా.
శ్రామికులందరి కలిసినారురా, శ్రామికులందరి కలిసినారురా.
పొద్దు పొద్దున లేసిన రోయమ్మ మాయమ్మ, ప్రజాతనికి వారు కదిలిన రోయమ్మ మాయమ్మ.
పొద్దు పొద్దున లేసిన రోయమ్మ మాయమ్మ, ప్రజాతనికి వరు కదిలిన రోయమ్మ మాయమ్మ.
ఆ ప్రతి కూలి కుటుంబం నుండి ఊరికి ముగ్గురిని ఎంపిక చేసి మూడు రోజులు శిక్షణ ఇచ్చి పల్లె పల్లెలో తనిఖీ చేస్తారు.
పల్లె పల్లెలో తనిఖీ చేస్తారు, పల్లె పల్లెలో చేస్తారు.
బల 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 హో.
పొద్దు పొద్దున లేసిన రోయమ్మ మాయమ్మ, ప్రజాతనికి వారు కదిలిన రోయమ్మ మాయమ్మ.
జాబు కార్డులు చూసినారురా, పాసు బుక్కులు చూసినారురా, కూలి లెక్కలను అడిగినారురా.
శ్రామిక లెక్కలు అడిగినారురా, శ్రామిక లెక్కలు అడిగినారురా.
బలములు కలిసి గ్రామ సభలు రా పెట్టినారు రా, హాజరు పట్టిక చదివినారు రా.
హాజరు పట్టిక చదివినారురా, హాజరు పట్టిక చదివినారురా.
ఆ పొద్దు పొద్దున లేసిన రోయమ్మ మాయమ్మ ప్రజోయమ్మ మాయమ్మ.
పొద్దు పొద్దున లేసిన రోయమ్మ మాయమ్మ, ప్రజాతనికి వారు కదిలిన రోయమ్మ మాయమ్మ.
గడ్డ మీద వెంకన్న పొలములో గోపుల పనిని చూసినారు రా, కనుగు మొక్కలను లెక్కెట్టిండ్రు.
మామిడి మొక్కలు లెక్కెట్టిండ్రు, మామిడి మొక్కలు లెక్కెట్టిండ్రు.
పొద్దు పొద్దున
పొద్దున లేసిన రోయమ్మ మాయమ్మ, ప్రజాతనికి వారు కదిలిన రోయమ్మ మాయమ్మ.
పల్ల.
గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏమంటే, మనకు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఆరు చట్టం కింద రెండు వేల ఆరు నుంచి దాదాపు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ ఉపాధి హామీ పథకం అమల్లో రావడం జరిగింది. వాటికి సంబంధించి అన్ని జిల్లాలు, తర్వాత స్టేట్ నుంచి అయితే జిల్లాల వారీగా, పంచాయతీల వారీగా అన్నీ కూడా ఈ ఈ పద్దెనిమిది సంవత్సరాలు కూడా ఉపాధి పనులు చేసుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగానే ఆ ఉపాధి హామీ పథకం పైన ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ సామాజిక తనిఖీ అనేది కూడా ఒక కార్యక్రమం జరుగుతుంది. ఆ సామాజిక తనిఖీకి సంబంధించి గతంలో మనకు రెండు వేల ఆరు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే పద్దెనిమిది సంవత్సరాలుగా పద్దెనిమిది రౌండ్ పదిహేడు రౌండ్లు పూర్తయినాయి. ఇప్పుడు మనము ఈ పద్దెనిమిది రౌండ్ కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో చేసుకోవడం జరిగింది. వాటికి సంబంధించి మన చంద్రగిరి మండలము ఏ రంగంపేట గ్రామ పంచాయతీలో.